విత్తు వేయడానికి ముందు నుంచే రైతులకు ఆర్థికంగా అండగా ఉంటామని ఇచ్చిన భరోసా పోతోంది. ఇప్పటికే రైతు పథకం అమలులో అనేక మడత పేచీలు పెట్టిన ప్రభుత్వం ఇప్పుడు సమయానికి ఇస్తామన్న నిధులు ఇవ్వడంలోనూ విఫలమైంది. సంక్రాంతి రెండు వేల రూపాయలు పండుగ పోయి వారం రోజులైనా ఎప్పుడొస్తాయా అని ఎదురు చూడాల్సి వస్తోంది.
గతంలో చెప్పినట్టుగా పన్నెండు వేల ఐదు వందలు కాదు, ప్రతి ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాము అని చెప్పి సగర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నా. అంతేకాకుండా గతంలో మన మేనిఫెస్టోలో పన్నెండు వేల ఐదు వందలు ఇంటూ నాలుగు సంవత్సరాల కింద యాభై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పాం. దాన్ని కూడా పదమూడు వేల ఐదు వందలు ఇంటూ ఐదు సంవత్సరాల కింద చెప్పిన యాభై వేలను అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచి ఇవ్వబోతా ఉన్నాము అని చెప్పి కూడా సగర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నా.
ఇది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేనున నెల్లూరులో రైతు భరోసా నిధుల విడుదల సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ చెప్పిన మాటలు. ఏటా సంక్రాంతి పండుగకు ముందే రైతు భరోసా కింద రెండు వేల రూపాయల చొప్పున ఇస్తున్నామని చెప్పిన ముఖ్యమంత్రి జగన్ ఈ ఏడాది ఇంకా బటన్ నొక్కలేదు. పండుగ పోయి పది రోజులైనా పదకొండు వందల కోట్లకు పైగా నిధుల్ని విడుదల చేయలేదు. ఎప్పుడు తమ ఖాతాల్లో నిధులు జమవుతాయా అని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
రైతు భరోసా పిఎం కిసాన్ పథకం కింద మూడో విడత ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇంతవరకు రైతుల ఖాతాలో జమ కాలేదు. గత మూడు సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కంటే ముందే విడుదల చేసేది. ఈ సంవత్సరం ఇంతవరకు విడుదల కాకపోవటం రైతులు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ప్రతి రైతు కుటుంబానికి నాలుగేళ్లలో యాభై వేల రూపాయలిస్తామని ఎన్నికల సమయంలో జగన్ హామీ ఇచ్చారు. సీఎం అయ్యాక దానిని మరింత పెంచి అరవై ఏడు వేల ఐదు వందలిస్తామని నమ్మబలికారు. అయితే తొలి ఏడాది నుంచే పథకం అమలులో మడత పేచీలు పెడుతున్నారు. ఏటా విత్తనం వేయడానికి ముందే ఒక్కో రైతుకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి చివరకు మూడు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలిచ్చి సరిపెడుతున్నారు. అప్పటికే అమల్లో ఉన్న పీఎం కిసాన్తో కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలిస్తామని గొప్పగా చెబుతున్నారు. రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతుల కుటుంబాలకు ఏడాదికి ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లను అందిస్తామని రెండు వేల పంతొమ్మిది జులై పన్నెండున అసెంబ్లీలో చెప్పిన జగన్ దాని అమల్లోనూ మడమ తిప్పారు. రాష్ట్రంలో లబ్ధిదారుల సంఖ్య గత మూడేళ్లలో ఎప్పుడూ యాభై మూడు లక్షలకు మించలేదు. మూడేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకిచ్చింది పదకొండు వేల ఆరు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలే. అందులో మూడు వేల నూట ఎనిమిది కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక నుంచే ఖర్చు చేశారు. మూడేళ్లలో రైతులకిచ్చిన మొత్తం నిధుల్లో కేంద్రం వాటా నలభై రెండు శాతం ఉంది. ప్రతి రైతు కుటుంబానికి పంట పెట్టుబడి కోసం యాభై వేల రూపాయలిస్తామని ముఖ్యమంత్రి చెప్పినా రాష్ట్ర ఖజానా నుంచి ఇచ్చేది ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. పీఎం కిసాన్ కింద విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు దఫాలుగా ఇచ్చే ఆరు వేల రూపాయలను తమ ఖాతాలో కలిపేసి ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలిస్తామని గొప్పగా చెబుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న పదమూడు వేల ఐదు వందల రూపాయలను రాష్ట్ర ఖజానా నుంచి ఇచ్చేది కౌలు రైతులు, అటవీ భూముల సాగుదారులకు మాత్రమే. రైతు భరోసా, పీఎం కిసాన్ కింద మొత్తం లబ్ధి పొందే రైతులు ఏడాదికి సగటున యాభై రెండు లక్షల మంది ఉండగా అందులో కౌలు రైతులు, అటవీ భూమి సాగుదారుల సంఖ్య లక్ష ఎనభై వేల లోపే. మొత్తం లబ్ధిదారుల్లో మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం మాత్రమే. వారికి ఒకే దఫా సొమ్ము చెల్లించే పరిస్థితి లేదు.
మూడు విడతల్లో ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోవటం చాలా అన్యాయం. అంతేకాకుండా ఈ డబ్బుల్ని ఒకేసారి ఇస్తానని చెప్పి ఆచరణలోకి వచ్చేళ్ళకి మూడు విడతలుగా ఇవ్వటం రైతులకి ఎటువంటి ఉపయోగకరంగా లేకుండా పోయింది. మరి మూడో విడతలో ఈ రాష్ట్రంలో కౌలు రైతులకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి గత ఏడాది అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చూస్తే కౌలు రైతులకి రైతు భరోసా అందినటువంటి పరిస్థితి కనపడతలేదు. ఒకవైపు రైతులు, రెండో వైపు కౌలు రైతులు మరి రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఏటా పదహారు లక్షల మంది కౌలు రైతులకు పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పినా తొలి మూడేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అందుకున్న వారు రెండు లక్షల అరవై ఎనిమిది వేల మంది. అంటే సగటున ఏడాదికి లక్ష మందైనా లేరు. మొత్తం కౌలుదారుల్లో సుమారు ఆరు శాతం మందికే సాయం దక్కుతోంది. ఎన్నికల సమయంలో కౌలు రైతులందరినీ ఆదుకుంటామని చెప్పిన జగన్ అధికారం చేపట్టాక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారికే రైతు భరోసా ఇస్తామన్నారు. వారందరికీ పూర్తిగా అందడం లేదు. కౌలు కార్డులు లేవంటూ తొంభై శాతం మందికి పైగా మొండిచేయి చూపిస్తున్నారు.